దేశంలోనే అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గాలలో అరకు ఒకటి. దాదాపు ఒకవైపు నుంచి మరోవైపుకు వెళ్లాలంటే 700 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. పేరుకు రెండు జిల్లాల్లో విస్తరించి ఉన్నప్పటికీ సుమారు 4 రాష్ట్రాలతో సరిహద్దు ఉన్న నియోజకవర్గం ఇది. కటాఫ్ ప్రాంతాలు, రాష్ట్రాల సరిహద్దు సమస్యల ఈ నియోజకవర్గానికి మాత్రమే పరిమితం. 70% గిరిజనులు, ఇతర గిరిజనేతర తెగలు ఉన్న ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకోవడం, రాజకీయ స్థితిగతులను అంచనా వేయడం, అందుకు తగిన వ్యూహాలను రచించుకోవడం రాజకీయ పక్షాలకు పెద్ద సవాల్.
2009లో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఏర్పాటైన ఈ నియోజకవర్గం 4 జిల్లాల్లో విస్తరించింది. కొత్త జిల్లాల ఏర్పాటు తర్వాత ఇది పేరుకే 2 జిల్లాలకు పరిమితం చేసినా పరిధి విస్తీర్ణం మాత్రం ఎక్కువ. నియోజకవర్గంలో సాలూరు, పార్వతీపురం ఒడిషా సరిహద్దు నుంచి అటు విలీన మండలాల సరిహద్దు వరకు వెళ్లాలంటే సుమారు 700 కిలోమీటర్లు దూరం. మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలో విస్తరించి ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాలు అరకు పార్లమెంటు పరిధిలోకి వస్తాయి. పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు, అరకు, పాడేరు, రంపచోడవరం అసెంబ్లీ సెగ్మెంట్స్ నుంచి సుమారు 15 లక్షలకు పైగా ఓటర్లున్నారు. ఇందులో పురుషుల కంటే మహిళా ఓటర్లే ఎక్కువ. అసెంబ్లీ సెగ్మెంట్లలో గతంలో పార్వతీపురం, ప్రస్తుత అరకు పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ 11 సార్లు నెగ్గింది. తెలుగుదేశం 2 సార్లు ఈ స్థానం దక్కించుకుంది. స్వతంత్ర పార్టీ ఒకసారి, వైకాపా 2 సార్లు ఇక్కడి నుంచి గెలుపొందాయి. ఈసారి బరిలో కూటమి అభ్యర్థిగా కొత్తపల్లి గీత బరిలో ఉన్నారు. 2014-19 మధ్య ఈమె వైకాపా నుంచి అరకు ఎంపీగా ఎన్నికైన 2 నెలలకే ఆ పార్టీ నుంచి బయటకొచ్చి స్వతంత్ర ఎంపీగా కొనసాగారు. ఆ తర్వాత సొంతంగా పార్టీని పెట్టి 2019 ఎన్నికల బరిలో దిగారు. ఓటమి తర్వాత తన పార్టీని భాజపాలో విలీనం చేసి ఇప్పుడు భాజపా నుంచి కూటమి అభ్యర్థిగా రంగంలోకి దిగారు. రాజకీయాల్లోకి రాకముందు ఆమె గ్రూప్ 1 అధికారి కావడం, ఈ ప్రాంతాల్లో పనిచేయడం, ఎంపీగా ఆమె చేసిన పనులు, చాలా ప్రాంతాల్లో పరిచయాలు ఆమెకు కలిసి వచ్చే అంశాలు. ఇదే సమయంలో కూటమి పక్షాలను సమన్వయం చేసుకోవడంలో ఆమె నేర్పును ప్రదర్శిస్తూ నామినేషన్ ముందు నుంచే విస్తృతంగా నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ప్రచారం చేస్తున్నారు. వైకాపా ప్రస్తుత ఎంపీ మాధవికి టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టింది. ఎమ్మెల్యే చెట్టి ఫల్గున కోడలు గుమ్మ తనుజారాణికి ఆ పార్టీ టికెట్ కేటాయించింది. రాజకీయ కుటుంబం కావడం ఆమెకు కలిసి వచ్చే అంశమే అయినా చదువు నిమిత్తం ఆమె విశాఖకే చాలా కాలంగా పరిమితమయ్యారు. ఇప్పుడు పాడేరు డిఎంహెచ్ఓ కార్యాలయంలో వైద్యురాలి వృత్తికి రాజీనామా చేసి ఎన్నికల బరిలోకి దిగారు. ఈమెకు రాజకీయాలు కొత్త అయినా వైకాపా గిరిజన ప్రాంతంలో తమకు ఉన్న పట్టే ప్రధానంగా బలంగా రంగంలోకి దింపింది. సిపిఎం నుంచి కాంగ్రెస్ మద్దతుతో అప్పలనరస పోటీలో ఉన్నారు. ప్రచారంలో కూడా వీరంతా ఆయా అసెంబ్లీ సెగ్మెంట్లలో తమ పార్టీల అభ్యర్థులపైనే ప్రధానంగా ఆధారపడుతున్నారు.
కొన్ని కొన్ని విషయాల్లో అధ్యయనం చేయడం జరిగింది. ఏంటంటే ఇంతకు ముందు రోడ్స్ వేసే టెక్నాలజీ అంత క్లియర్గా లేదు. కానీ ఇప్పుడు చూస్తే మీరు కేంద్ర ప్రభుత్వం గ్రామీణ సడక్ యోజనలో భాగంగా, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనలో భాగంగా ఆల్మోస్ట్ 5800 కిలోమీటర్లు రోడ్డు సదుపాయం కల్పించిన పరిస్థితి ఉంది. అంటే ఈ ప్రభుత్వం 5 ఏళ్లలో ఈ దుర్మార్గ ప్రభుత్వంలో ప్రభుత్వానికి అస్సలు చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఈరోజు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ జరిగినాయి. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే టైంలో, ఎందుకంటే నాకు 2014 నుంచి 19 అప్పట్లో నేను డిఫర్ అయిన కారణంగా ఇంకా కొంత యుద్ధం చేయడం, కానీ ఇప్పుడు జాతీయ పార్టీలో ఉన్నాను. అండ్ విషయాలు అన్నీ కూడా ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య ఏంటి అన్న అవగాహన ఉంది, దాన్ని ఎలాగ పరిష్కార దిశగా తీసుకెళ్లాలన్న దాని మీద కూడా అవగాహన ఉంది. ఆ నేటివ్ ప్లేస్ అవ్వడం వలన కూడా నా కోరిక ఏంటంటే ఈ ప్రదేశం వాళ్ళకి మంచి చేయాలన్న ఒక సంకల్పంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను.
7 అసెంబ్లీ స్థానాల్లో ప్రత్యర్థుల మధ్య పోరు పోటాపోటీగా ఉండనుంది. అరకు అసెంబ్లీ స్థానానికి కూటమి అభ్యర్థిగా పాంగి రాజారావు, వైకాపా తరపున రేగం మత్స్యలింగం బరిలో నిలిచారు. పాంగి రాజారావు గిరిజన గూడాల్లో విస్తృతంగా పర్యటిస్తూ గెలుపు రేసులో ముందున్నారు. పాడేరు నియోజకవర్గానికి తెదేపా తరపున గిడ్డి ఈశ్వరి, వైకాపా నుంచి మత్స్యరాస విశ్వేశ్వరరాజు నువ్వా నేనా అన్నట్టుగా తలపడుతున్నారు. ఉపాధ్యాయురాలిగా, ఎమ్మెల్యేగా ప్రజల్లో మంచి పేరు పట్టు సాధించిన ఈశ్వరికి ఇప్పుడు కూటమి నుంచి మంచి మద్దతు లభిస్తోంది. ఉత్సాహంగా ప్రచారంలో దూసుకుపోతోంది. వైకాపా అభ్యర్థి విశ్వేశ్వరరాజు తమకు గిరిజనులపై ఉన్న పట్టునే నమ్ముకున్నారు. రంపచోడవరం స్థానానికి తెదేపా తరపున మిరియాల శిరీష, వైకాపా నుంచి నాగులాపల్లి ధనలక్ష్మి పోటీ పడుతున్నారు. కొండారెడ్డి కులానికి చెందిన శిరీష అంగన్వాడీ టీచర్గా పనిచేశారు. తెలుగుదేశానికి సన్నిహితంగా ఉంటోందని ఆమెను ఆ పదవి నుంచి వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబు తొలగించేశారు. ప్రత్యర్థి నాగులాపల్లి ధనలక్ష్మి ఆశలన్నీ అనంతబాబు ప్రచారంపై పెట్టుకుంది. పాలకొండ స్థానానికి కూటమి అభ్యర్థి నిమ్మక జయకృష్ణ రెండుసార్లు ఎమ్మెల్యే పోటీలో ఓటమి చవిచూసినా ఈసారి కూటమి బలం, పవన్ కళ్యాణ్ పై ఉన్న అభిమానం తనను గెలిపిస్తుందన్న విశ్వాసంతో ఉన్నారు. వైకాపా నుంచి విశ్వాసరాయి కళావతి బరిలో నిలిచారు. నాలుగోసారి గెలుపు కోసం కృషి చేస్తున్న ఆమె పాలవలస కుటుంబం చేతిలో కీలుబొమ్మగా మిగిలిపోతుందని ఓటర్లలో అసంతృప్తి ఉంది. కురుపాం నియోజకవర్గంలో తెదేపా తరపున తోయక జగదీశ్వరి, వైకాపా నుంచి పాముల పుష్పశ్రీవానికి గట్టి పోటీ నెలకొంది. జగదీశ్వరి విద్యాధికురాలు కావడం, భర్త ఉపాధ్యాయుడు కావడం, ఉపాధ్యాయ లోకంలో మంచి పేరు ఉంది. తాత అడ్డాకుల లక్ష్మీనాయుడు గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా చేయడం, యువతలో మంచి ఫాలోయింగ్ ఉన్న ఈమెకు విస్తృత ప్రచారాలు కలిసి వచ్చే అంశాలుగా చెప్పాల్సింది. పుష్పశ్రీవాణి హ్యాట్రిక్ కోసం ఉవ్విళ్లూరుతోంది. పార్వతీపురం స్థానానికి తెదేపా అభ్యర్థిగా బోనెల విజయ్ చంద్ర, వైకాపా తరపున అలజంగి జోగారావు మధ్య పోటీ నెలకొంది. తెదేపా అభ్యర్థికి రాజకీయ నేపథ్యం పెద్దగా లేకపోయినప్పటికీ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ గా కమ్యూనిటీ అభివృద్ధి, కార్పొరేట్ సామాజిక బాధ్యత వంటి అంశాల్లో ముందంజలో ఉన్నారు. వైకాపా నుంచి రెండోసారి బరిలో ఉన్న జోగారావుకు కుటుంబం రాజకీయ నేపథ్యం ఉండటం, బొత్స కుటుంబం నుంచి మద్దతు ఉండడం ఆయనకు కలిసొచ్చే అంశాలు. సాలూరు అసెంబ్లీ స్థానంలో తెదేపా అభ్యర్థి సంధ్యారాణికి రాజకీయ చరిత్ర, అనుభవమే కలిసొచ్చే అంశంగా చెప్పొచ్చు. ఓటర్లతో మమేకం కావడం ఈమెకు పెట్టిన విద్య. వైకాపా నుంచి ఐదోసారి బరిలో నిలిచిన పీడిక రాజన్న దొర శ్రమిస్తున్నారు. అరకు లోక్సభ స్థానంలో సమస్యలు అన్నీ ఇన్ని కావు. అడవి బిడ్డలకు పోడు వ్యవసాయం, వారికి భూమి హక్కుల పట్టాలు పొందడం వంటివి ఒక ప్రధాన సమస్య ఉంది. మరోవైపు సాధారణమైన కొండ క్వారీల దగ్గర నుంచి విలువైన బాక్సైట్ ఖనిజం, రంగురాళ్లపైన బడాబాబులు కన్ను వేశారు. కేంద్రం వేసిన రహదారులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం 4.5 ఏళ్లలో రోడ్లకు మరమ్మత్తు చర్యలు కూడా పూర్తి చేసింది లేదు. వైద్య సేవలు గిరిజనులకు అంతంత మాత్రంగానే అందుతున్నాయి. ఇప్పటికీ మారుమూల తండాలకు కాలిబాటే శరణ్యం. డోలీ మూతలు ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో తప్పనిసరి. ప్రాథమిక పాఠశాలల పరిస్థితి అధ్వానంగా తయారైంది. చాలా చోట్ల పూరిపాకల్లో విద్యార్థులు చదువుకుంటున్నారు. విద్యాపరంగా గురుకుల ఆశ్రమ పాఠశాలలు, గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలు చెప్పడానికి ఘనంగా ఉన్న మౌలిక సదుపాయాల కొరత కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. పాడేరులో గిరిజనుల వైద్య కళాశాల అంటూ వైకాపా ప్రభుత్వం ఇచ్చిన హామీ ఇంకా నిర్మాణ దశను దాటలేదు. మరోవైపు ఉన్న ఆసుపత్రుల్లో వైద్యుల కొరత తీరని సమస్యే.
మన పార్వతీపురం ఏరియా హాస్పిటల్ని ఇప్పుడు జిల్లా హాస్పిటల్ చేశారు. 100 పడకలు హాస్పిటల్ 150 పడకలు చేశారు. సౌకర్యాలు అయితే లేవు. ఎందుకంటే ఎవరైనా పేషెంట్లు ఇప్పుడు సీజనల్ వ్యాధులు ఇవన్నీ వచ్చేటప్పుడు బెడ్కి ఇద్దరు ముగ్గురిని వేస్తున్నారు. పేషెంట్లకు కూడా కనీస సౌకర్యాలు కూడా ఒక్కోసారి మంచినీళ్ళు, కరెంటు ఇది కూడా చాలా ఇబ్బందిగా ఉంది. పారిశుద్ధ్య లోపం కూడా ఉంది. ఏరియా హాస్పిటల్ నుండి జిల్లా హాస్పిటల్ అయిన తర్వాత అదనంగా హాస్పిటల్ని కట్టాలని అనుకొని 3 కోట్లు శాంక్షన్ చేశారు. ఆ పనులు కూడా నత్తనడకన నడుస్తున్నాయి.
మేము ఎంత ఇబ్బంది పడుతున్నాము అంతర్రాష్ట్ర రహదారి వల్ల. అటు జట్టాశ్రమము, ఇటు స్కూళ్ళకి వెళ్ళే పిల్లలు, ప్లస్ ఏంటంటే వాహనదారులు అందరూ వర్షం పడితే ఆ కంపు వర్ణన చెప్పుకోవడానికి సిగ్గు అనిపిస్తుంది మాకు. మా ఎమ్మెల్యే గారు కూడా అన్నారు ఈ డంపింగ్ యార్డ్ తీయించేస్తాను అని చెప్పారు. ఆయన వల్ల అవ్వలేదు. అందుకని ఓట్లు అడుగుతాకు వచ్చి సిగ్గుపడుతున్నారు అనమాట, మేము ఎక్కడ ప్రశ్నిస్తామనే ఉద్దేశంతో.
జిల్లా కేంద్రం అయిన తర్వాత ఏదో కొంచెం నిధులు ఎక్కువ వస్తాయి, మనకు రోడ్లు వేగంగా బాగా అయిపోతాయని మేము అనుకున్నాం. బాగోలేదు సరికదా, దాని మీద ఈ క్రషర్ బుక్ వేసేయడం, ఈ పొల్యూషన్ ఎక్కువైపోవడం. ఈ మున్సిపల్ సీసీ రోడ్డు ఇది రాజీవ్ మార్గ్ పాత బస్ స్టాండ్, ఇదైతే అసలు ఒక్కసారి కూడా బాగు చేయలేదు.
వైసీపీ ప్రభుత్వానికి అత్యధిక మెజారిటీతో గిరిజనులు గెలిపించిన తర్వాత గిరిజనులకు ఉన్నటువంటి హక్కులు చట్టాలు నిర్వీర్యం చేయడమే కాకుండా గిరిజనులు కేటాయిస్తున్నటువంటి సప్లాన్ నిధుల్లో ఈ రోజు వరకు కూడా రూపాయి కేటాయించడం లేదు. ఆ రూపాయి కూడాను వచ్చింది ఖర్చు పెట్టకుండా ఇతర అవసరానికి మళ్లిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గ్రామ స్వరాజ్యం పేరుతో గిరిజనుల హక్కులు చట్టాలు నిధులు దుర్వినియోగం చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఏజెన్సీలో ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పార్వతీపురం, సీతంపేట, పాడేరు, రంపచోడవరం, చింతూరు ఐటీడీఏలు ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోకొస్తాయి. వేల కోట్ల రూపాయల నిధులు ఐటీడీఏల ద్వారా గిరిపుత్రుల అభివృద్ధికి, ఉపాధికి, మౌలిక సదుపాయాల విస్తరణకు ఏటా విడుదల కావాల్సి ఉంది. అయితే వైకాపా ప్రభుత్వం గతంలో ఉన్న విధానాలను మార్పు చేసేసి నిధుల మళ్లింపు 5 ఏళ్లుగా యథేచ్ఛగా చేసిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. పాడేరు, అరకు, సీలేరు మన్యం ప్రాంతం గంజాయి పంటకు కేంద్రంగా మారింది. అంతర్రాష్ట్ర ముఠాలు నేరుగా వచ్చి ఇక్కడ గంజాయి పంటకు అధిక ఆదాయానికి గిరిజనులను వాడుకుంటున్నాయన్నది వాస్తవం. గంజాయి సాగుపై వైకాపా ప్రభుత్వ ఉదాసీనత, అరకొర చర్యలు తీసుకుంటుందని తీవ్ర విమర్శలు ఉన్నాయి. ఇంటింటికి తాగునీరు అందిస్తామన్న వైకాపా హామీ నీటి మీద రాతలా మిగిలిపోయిందని ఇక్కడి ప్రజలు చెబుతున్నారు.
పార్వతీపురం పట్టణం మన్యం జిల్లా కేంద్రంగా ఏర్పాటై దాదాపు 3 ఏళ్లు కావస్తోంది. అయినప్పటికీ మౌలిక వసతుల కల్పనలో ప్రభుత్వం తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని వహించిందని చెప్పాలి. డ్రైనేజ్ వ్యవస్థ పూడికల తీతలో కావచ్చు, అలాగే మరమ్మతులకు గురైనప్పటికీ పూర్తి స్థాయిలో చేయకపోవడం వలన ముంపు అనేది తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరుస్తుంది. పట్టణానికి ఆనుకున్నటువంటి అనేక చెరువులు ఆక్రమణకు గురై దీని ఫలితంగా నీరు బయటకు పోయేందుకు వ్యవస్థ అనేది సరైనటువంటి పద్ధతిలో లేకపోవడం వల్ల పార్వతీపురం పట్టణ ప్రజలు నిరంతరం తీవ్రమైనటువంటి అసౌకర్యానికి గురవుతున్నారు.
ఎప్పుడు ఇబ్బంది కానీ ఇప్పుడు బాగా ఇబ్బంది. అసలు ఇగో రెండు బిందులు దొరికాయి, రెండు బిందులు దొరకలేదు. మరి ఇప్పుడు ఏడు చేస్తాం చెప్పండి? బోర్లు తీసి మేము పడడం లేదు. గొప్ప ఇబ్బంది అయిపోతుంది బాబు నీళ్ళకి. ఎప్పుడు పార్వతీపురంకి ఇబ్బంది అని మా పెళ్ళి నుండి చూస్తున్నాము. నీళ్ళు బాగాలేవు, నీళ్ళు బురదలే. ఆ నీళ్ళు పని తాగుదామని అవి బురదలే. పిల్లటలు వేద్దామంటే ఇన్ని పిల్లటలు అవుతాయి, ఇన్ని పోతున్నాయి. మరి ఇంకేటవుతుంది చెప్పండి తాగడానికి నీళ్ళు?